గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కాకపోతే ఏ ఒక్క పొరపాటు చేసినా ఆ పెట్టే క్రమంలో ఏ ఒక్క నెంబర్ మిస్ అయినా ఆ ఓటు ఇన్వాలిడ్ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. పెట్టుకుని ఒక సోదర సోదరీమణులుగా మనందరం ఒక పండగ వాతావరణంలో ఆట పాటలతో ఒక రాజకీయంగా ముందడుగు వేయాలనేటువంటి ఉత్సాహంతో కలిసిమెలిసి పెరిగిన వాళ్ళం, తిరిగిన వాళ్ళం. మళ్ళీ ఈ రోజు మనందరం ఇక్కడ కలుసుకున్నందుకు.
ఈ ఒకటి అనేటువంటి అంకెని ఆ బాక్స్ పరిధిలో కూడా చూడకూడదు. బాక్స్ మధ్యలో ఒకటి మాత్రమే వెళ్ళి ఒకటి వేసి 2, 3 ప్రాధాన్యత. ఇది మామూలు ఓటింగ్లా కాదు. ఈవీఎం ఉండవు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఉండవు, బ్యాలెట్ పేపర్ ఉంటుంది. బ్యాలెట్ పేపర్ మీద వచ్చేటువంటి ఆ ఒకటి అనేది అంకె మాత్రమే వెళ్ళి ఇంట్లో కూడా ఆ పెన్ను కూడా వాళ్ళే ఇస్తారు. ఆ పెన్ను తోటి ఆ బాక్స్ మధ్యలో వేడి చాలు. ఒక ఇక్కడ సీరియల్ నెంబర్ 1 జరుగుతుంది, ఎదురుకుండా పేరు అవుతుంది, అక్కడ ఫోటో కూడా అవుతుంది. దాని పక్కన ఆయన మోహన్ బాబు చూడండి, అది ఫోటో చూసి ఎవరో ఏం చేయాలి చెప్పడానికి ఆయన ఇప్పుడు చూసి తర్వాత చెప్పాలి. ఆ ఒకటి వేసి ఆ ఒకటో నెంబర్ వేసి ఆయన గెలిపించాల్సినటువంటి అవసరం మనకుంది. రెండో ప్రిఫరెన్స్, మూడో ప్రిఫరెన్స్ కూడా ఉంటాయి. దయచేసి మీరందరూ కూడా ఎవరికి చెప్పినా కూడా సెకండ్ థర్డ్ ప్రిఫరెన్స్ అనేది నాకు అనవసరం. వారి గురించి అసలు మనం ఆలోచించవద్దు. వన్ ప్రిఫరెన్స్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే మనకు కావాలి. మళ్ళీ సెకండ్ థర్డ్ అంటే కన్ఫ్యూజన్ రకరకాలుగా చేసి మన ఓట్లు పోయేటువంటి అవకాశం ఉండడం కూడా ఈ వారికి అవలోకంగా చూసుకోవడానికి వీలుగా మన బాక్స్ కూడా మనం మాత్రమే వేసి వారిని గెలిపించాల్సిందిగా మనందరూ కూడా పట్టభద్రుల్ని కోరాలనేటువంటి వారిని మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ ఇవాళ ఈ రాష్ట్రంలో చాలా సంఘటిత.
బ్యాలెట్ నమూనా అంటే రఫ్గా వేసాం ఎలా ఉందని 35 మంది కూడా 3 వరుసల్లో వస్తారు. బ్యాలెట్ నమూనా రేపు ఎలక్షన్ కమిషన్ ఇస్తుంది. వచ్చిన తర్వాత అన్ని కూడా బ్యాలెట్ నమూనా ప్రింట్ చేసి ప్రతి నియోజకవర్గానికి కూడా నేను పంపడం జరుగుతుందని తెలియజేసుకున్నాం. మొదట పేరు దగ్గర మొదట 1 అనే గీత మాత్రమే పెట్టాలి. ఏ విధమైన అంకెలు కానీ, అదే రైట్ అని కానీ, ఎస్ అని కానీ, ONE 1 అని కానీ రాయకూడదు. మనం ఇంకా మిగిలిన జోలికి వెళ్ళొద్దని, ఎందుకంటే మనం చివరి రోజులు వచ్చేసాం. మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటే వేయాలని మనం అందరూ కూడా గట్టిగా చెప్పవలసిన అవసరం ఉంది. పట్టభద్రుల ఎలక్షన్లోని కూడా ఇన్వాలిడ్ అవుతాయంటే అది మనం ప్రచారం చేయడంలో కూడా కొంత లోపం ఉంటుంది. ఈసారి మనం 4 నెలల నుంచి కూడా విస్తృతమైన ప్రచారం చేస్తున్నాం, క్యాంపెయినింగ్ చేస్తున్నాం కాబట్టి ఇన్వాలిడ్ ఓట్లు అనేది కూడా జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. పోలింగ్ రోజు 27వ తారీఖు అప్పుడు కూడా పెద్ద ఎత్తున పోలింగ్ బూత్ దగ్గర కూడా మనం ఓటర్లు అక్కడికి వస్తారు కాబట్టి అప్పుడు కూడా ఫైనల్ ప్రచారం చేసి ప్రతి ఓటు పోలైన ప్రతి ఓటు కూడా కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్కి పడాలి. ఆ విధంగా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ
జనసేన పార్టీ నుంచి ఒక బాధ్యతతోటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన ఉమ్మడి అభ్యర్థి రాజశేఖరం గారి గెలుపు కోసం రాజమండ్రిలో ఉభయ గోదావరి జిల్లాల జనసేన పార్టీ శాసనసభ్యులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, మండలాధ్యక్షులు, క్షేత్రస్థాయిలో ఉన్న మా వీర మహిళలు, అదేవిధంగా కోఆర్డినేటర్లు, పార్లమెంటు స్థాయిలో ఏర్పాటు చేసిన కోఆర్డినేటర్లు అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి 27వ తారీఖున జరగబోయే శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కోసం కూటమి అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్కరం కూడా అప్రమత్తతోటి, కొంచెం సమన్వయతోటి, ఒక బాధ్యతతోటి కలిసి పనిచేసుకుని అద్భుతమైన విజయం సాధించే విధంగా అడుగులు వేయాలని ఈ రోజున మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు అందరికీ కూడా ఈ సమాచారం అందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ 8 నెలల నుంచి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా చేపట్టిన అనేక చక్కటి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళి అద్భుతమైన విజయం సాధించే విధంగా ప్రతి జన సైనికుడు, వీర మహిళ కృషి చేసే విధంగా మీ అందరం కూడా ఒక చక్కటి కార్యాచరణ రూపొందించుకున్నాం. తప్పకుండా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళడమే కాకుండా భవిష్యత్తులో ఏ విధంగా యువతకు ఓ చక్కటి అవకాశం పెట్టుబడుల విషయంలో కానివ్వండి, లేదా ఉపాధి అవకాశం విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఒక మంచి ప్రణాళికతోటి టీచర్ల కోసం, విద్యారంగం కోసం తీసుకురావాల్సిన మార్పుల్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. దాన్ని విజయం సాధించేందుకు ముందుకు తీసుకెళ్తాం. Thank you.